భారతీయ యూట్యూబర్ నళిని ఉన్గర్ తన cooking channel Nalini's kitchen recipe నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నారు. మూడు సంవత్సరాల కృషి, రెండు వందల యాభైకి పైగా వీడియోలు, ఎనిమిది లక్షల రూపాయల పెట్టుబడితో కూడిన ప్రయత్నం చేసింది నళిని. అయినప్పటికీ ఆమెకు అనుకున్న రాబడి యూట్యూబ్ నుంచి రాలేదు. ఆమె ఛానల్ ద్వారా కేవలం రెండు వేల నాలుగు వందల యాభై మంది సబ్స్క్రైబర్లు మాత్రమే సంపాదించుకుంది. ఈ నేపథ్యంలో నళిని తన మొత్తం కంటెంట్ను తొలగించి వంటగది మరియు వీడియో పరికరాలను విక్రయించే నిర్ణయం తీసుకున్నారు. నళిని తన సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని పంచుకుంటూ, నేను యూట్యూబ్పై నిజంగా కోపంగా ఉన్నాను అని తెలిపారు. నా సమయాన్ని, డబ్బును, నా కెరీర్ని పణంగా పెట్టి ఈ ఛానల్ను బిల్డప్ చేశాను. కానీ యూట్యూబ్ నాకు ఏమీ ఇవ్వలేదు అని ఆమె నిరాశను వ్యక్తం చేశారు. ఈ నిర్ణయాన్ని వివిధ మీడియా సంస్థలు, సోషల్ మీడియా ఛానల్స్ కవర్ చేశాయి. నళిని వాటిని స్క్రీన్ షాట్ను పంచుకొని, మీరు విఫలమైనప్పుడు వైఫల్యం కాకు కూడా విజయంగా భావించే విధంగా ఈ విఫలం ఉందని తన ఆలోచనలను తెలిపింది. అయితే నాకు విఫలం నుంచి విజయం వచ్చిందని ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఈ పోస్టుకు అనేక రకాల కామెంట్లు వచ్చాయి. కొన్ని పాజిటివ్ రెస్పాన్సులు కూడా వచ్చాయి. అందులో కొందరు ఇలా అన్నారు, మీరు ఇప్పుడు ఫేమస్ అయ్యారు కాబట్టి ఇప్పుడు మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు అని చెప్పారు. మరికొంతమంది సోషల్ మీడియా యూజర్లు ఇలా రాశారు, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్లపై ఎక్కువగా ఆధారపడే కంటెంట్ సృష్టికర్తలకు ఈ అనుభవం విలువైన పాఠంగా మారుతుందని పేర్కొన్నారు. నళిని ఉన్గర్ రెండు వేల ఇరవై ఒకటిలో తన యూట్యూబ్ జర్నీని ప్రారంభించింది. ఆమె మంచి ఫుడ్డీగా పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో రెండు వే ఇరవై ఆరు వేల మందికి పైగా ఫాలోయింగ్ను సంపాదించారు. అదిరిపోయే వెరైటీ ఆహారాలను తయారు చేసి ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ సంఘటనపై మీరేమనుకుంటున్నారు? నిజంగానే నళిని నిరాశతో ఉందా? యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా కష్టపడి ఓన్ కంటెంట్ని కనుక క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా యూట్యూబ్ అనేది ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇది గమనించి చాలామంది కొత్త కొత్త ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల వేల యూట్యూబర్లు కొత్తగా పుట్టుకొస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా యూట్యూబ్ అనేది ఎంకరేజ్ చేస్తూ ఉంది. మీరు కూడా ఇది గమనించుకోండి. ఫ్రెండ్స్, ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.